Hello viewers, welcome back to Ananda Srikaram channel. మనం నిత్యం ఆహారంలో తీసుకునే కూరగాయలు నాటటానికి సరైన సమయం వాతావరణాన్ని బట్టి మారుతుంది. ఈ వీడియోలో ఏ నెలలో ఏ ఏ కాయగూరలు పండించుకోవచ్చో నేను విపులంగా తెలియజేస్తున్నాను, చూసేయండి. జనవరి నెలలో పండించుకోదగిన కూరగాయలు: వంకాయ, మిరప, ముల్లంగి, పుచ్చకాయ, కర్బూజా, ఫ్రెంచ్ బీన్స్, క్యారెట్, బెండ, కాకర, బూడిద గుమ్మడికాయ, గోరుచిక్కుడు, దోసకాయ, బీరకాయ, పొట్లకాయ. ఫిబ్రవరి నెలలో క్యాబేజీ, వంకాయ, మిరపకాయ, టమాటా, ముల్లంగి, ఆనపకాయ, గుమ్మడికాయ, కాకరకాయ, కీరాదోస, కర్బూజా, కాకరకాయ, గోరుచిక్కుడు, బీరకాయ, నేతి బీరకాయ, పొట్లకాయ. మార్చి నెలలో బెండకాయ, ఆనపకాయ, గుమ్మడికాయ, కాకరకాయ, కర్బూజా, ముల్లంగి, బీరకాయ, ఉల్లిపాయ, గోరుచిక్కుడు, నేతి బీరకాయ, పొట్లకాయ కూరగాయలు నాటుకోవడానికి అనువైన కాలం. ఏప్రిల్ నెలలో ముల్లంగి, అల్లం, టమాటో, బెండకాయ, కాకరకాయ, కీరాదోస. మే నెలలో వంకాయ, కాకరకాయ, సొరకాయ. జూన్ నెలలో పసుపు, అల్లం, టమాటో, వంకాయ, మిర్చి, బెండకాయ, సొరకాయ, గుమ్మడికాయ, కాకరకాయ, బీరకాయ, క్యాబేజీ కూరగాయలను నాటుకోవడానికి అనువైన సమయం. జూలైలో టమాటో, మిర్చి, క్యాబేజీ, బెండకాయ, పసుపు, ఆనపకాయ, గుమ్మడికాయ, కాకరకాయ, బీరకాయ. ఆగస్టు నెలలో ధనియాలు, బరాబాటి, ఉల్లిపాయ, ముల్లంగి, క్యారెట్, బంగాళదుంప, బఠానీ, ఆనపకాయ. సెప్టెంబర్లో మిర్చి, క్యాలీఫ్లవర్, క్యాబేజ్, ముల్లంగి, బంగాళదుంప, క్యారెట్. అక్టోబర్ నెలలో టమాటో, వంకాయ, మిర్చి, క్యాలీఫ్లవర్, ఉల్లిపాయ, ముల్లంగి, ధనియాలు, మెంతికూర, సోంపు. నవంబర్లో టమాటో, వంకాయ, క్యాబేజీ, ముల్లంగి, ఉల్లిపాయ, గాజర్, ధనియాలు, మెంతికూర, జీరా. డిసెంబర్ నెలలో బంగాళదుంప, కర్బూజా, పుచ్చకాయ, సిమ్లా మిర్చి, బఠానీ, గాజర్, బెండకాయ, పాలకూర, బీరకాయ, పొట్లకాయ. విన్నారు కదా, ఏ ఏ నెలలో ఏ ఏ కూరగాయలు పండించుకోవచ్చో నాకు తెలిసిన వే ప్రకారం నేను ఈ వీడియోలో చెప్పాను. అంతేకాదు, మీ ప్రాంతానికి అనుగుణంగా నాటడానికి కొన్ని నాకు తెలిసిన చిట్కాలు మీ మీ ప్రాంతం యొక్క స్థానిక పరిస్థితులను బట్టి, అనగా మీ చుట్టుపక్కల వా వాతావరణం, నేల స్వభావం, వర్షపాతం వంటివి పరిగణలోకి తీసుకోవాలి. ఇంకా సీజనల్ కూరగాయలు, ఆయా సీజనల్లకు అనుగుణంగా పండే కూరగాయలను నాటడం వలన మంచి దిగుబడి వస్తుంది. కూరగాయలు నాటుకోవడంలో నారు పెంపకం కూడా ఒకటి. కొన్ని కూరగాయలు నారును ముందుగా సిద్ధం చేసుకుని నాటడం మంచి పద్ధతి. ఈ వీడియో ఎలా ఉన్నదో మీ అమూల్యమైన కామెంట్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.